హాయ్ హలో గాయ్స్, ఈరోజు మనము ఇన్స్టంట్ టమాటో బాత్ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పాన్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కాక అందులో మనము సాసులు వేసేసుకుందాము. సాసులు, శనగబ్యాళ్ళు, అలాగే ఉద్దిబ్యాళ్ళు, మీరు కరేపాకు కూడా యాడ్ చేసుకోండి. అలాగే నేను 4 ఎర్రగడ్డలు, మీడియం సైజ్ ఎర్రగడ్డలు పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే మూడు టమాటాలు పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు. నేను ఇందులోకి సాంబార్ పొడి యాడ్ చేస్తాను. ఏమీ మసాలాస్ ఏమీ వేయడం లేదు నేను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నో మసాలాస్. సాంబార్ పొడి వేసి నేను ముందుగానే 10 మినిట్స్ బిఫోరే నేను బియ్యాన్ని కడిగి నానబెట్టి 1కి 2 చొప్పున నీళ్ళు వేసుకొని పెట్టుకున్నాను. అవి కూడా ఇందులో యాడ్ చేసి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అన్నీ బాగా కలపండి. ఉప్పు సరిగా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. కొంచెం తక్కువైంది కాబట్టి మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకొని అన్నీ కలిపి మూత పెట్టేసుకుంటున్నాను. దీన్ని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి. అంతే, విజిల్ ఆరాక తీసి చూడండి, గుమగుమలాడే టమాటా బాత్ రెడీ. ఇప్పుడు మనము గార్నిషింగ్ కోసము కొత్తిమీర వేసేసుకుందాము. చూడండి, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, వేడి వేడి టమాటా బాత్ రెడీ అయిపోయింది. మాకు తెలుగు కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, ఎందుకంటే కర్ణాటక కాబట్టి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.